హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ముందుగా పవన్ కళ్యాణ్ గారికి ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఏపీ ప్రజలకు, పిఠాపురం ప్రజలకు ముందుగా నా జన సైనికుడిగా నా వందనాలు. సో మనమిచ్చిన, I mean ప్రజలిచ్చిన తీర్పు సార్ కూడా చాలా చక్కగా స్వీకరిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఎక్కడ తన అహంకారాన్ని చూపించకుండా మనం ఎప్పుడు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి అని తోటి తన ఎమ్మెల్యేలకు చాలా విపులంగా నిన్నైతే సారు చాలా వివరంగా చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్? సో నిన్న కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ వైజాగ్లో ఒక మంచి కార్యక్రమానికి బోని కొట్టింది. అదేమిటంటే ఎంవివి సత్యనారాయణ గారు మాజీ మంత్రి అట, మరి మనకు తెలీదు. సో ఇప్పటి వరకు అక్కడ రోడ్ బ్లాక్ అయిందట. దాన్ని దగ్గరుండి మన జనసేన, బీజేపీ, తెలుగుదేశం వాళ్ళు ఒక మంచి పని అయితే చేశారని అక్కడ విశాఖ వాసులందరూ అనుకుంటున్నారు. సో ఇలాంటి మంచి పనులు రోజుకు ఒక్కటైనా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని మనం నమ్ముదాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఈ కూటమి చాలా ప్రభంజనం. ఎంత ప్రభంజనం అంటే ప్రతి ఒక్కరికి కూడా యాభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు, పదిహేను వేలు మెజార్టీయే మెజార్టీలు. సో ఆ మెజార్టీ ఎందుకు ఇచ్చారన్నదే ఈ యొక్క నాయకులు.